అందరికీ నమస్కారం. అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉన్నటువంటి శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాకి అతి దగ్గరలో ఉన్నటువంటి గిల్రాయ్ అనే ప్రాంతంలో మౌంట్ మడోనా 350 ఎకరాల సువిశాలమైనటువంటి దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ హనుమాన్ దేవాలయం గురించి అతి తక్కువ మందికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడ ఇటువైపు పార్కింగ్ చేసుకోవాలంటే వెబ్సైట్లోకి వెళ్ళి మనం స్లాట్ బుక్ చేసుకోవాలి. ముందల స్లాట్లు కూడా చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో దిగిన తర్వాత ఇట్లా నడుచుకుంటూ వెళ్ళి మనం బ్యాక్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది టెంపుల్కి. సో ఇట్లా కొంచెం మెట్లు ఉంటాయి, ఎవరైనా పెద్దవాళ్ళు కూడా చక్కగా నడవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఇక్కడ ఈ టెంపుల్ బాబాజీ గారు స్థాపించినటువంటి టెంపుల్ ఇది. సో ఈ బాబాజీ గారు భారతదేశంలో పుట్టి సుమారుగా 1970 నుంచి 2018లో ఆయన శివైక్యం చెందారు. సో ఆయన స్థాపించినటువంటి ఈ దేవాలయము ఇంకా ఎక్కువ మంది అమెరికన్స్ వాళ్ళ ప్రాంతంలో అమెరికన్స్ వాళ్ళు కూడా చూసుకుంటూ ఉంటారు ఈ దేవాలయాన్ని. సో ఇక్కడ చూస్తే కనుక సంకటమోచన హనుమాన్ టెంపుల్ అంటారు దీన్ని గిల్రాయ్లో. సో అక్కడ ముందర చెరువు, పెద్ద చెరువు ఉంటుంది. సో అది టెంపుల్ అండి. సో పెద్ద పెద్ద చెట్లు, చుట్టుపక్కల ప్రాంతం మాంట్రీ బే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ టెంపుల్, హిల్స్ ఇవన్నీ, చెట్లు చేమలు ఇవన్నీ చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఇదండి దేవాలయము. సో ఈ దేవాలయము అత్యంత ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతంలో ఉంటుంది. చాలా అరుదుగా చూస్తూ ఉంటాం ఇలాంటి దేవాలయాలు. మనకి టోటల్గా అమెరికన్స్ ఆధీనంలో ఉన్నటువంటి టెంపుల్స్. మొన్న మధ్య దాకా అమెరికన్ పూజారే ఉండేవారు. సో ఇప్పుడు మధ్య మధ్య ప్రాంతంలో మారారు. మేము 2018లో వెళ్ళాము. మళ్ళీ మొన్న 2024లో ఒక 10 రోజుల క్రితం వెళ్ళటం జరిగింది సెప్టెంబర్లో. సో ఇక్కడ చూస్తున్నారు మీరు సికోయా చెట్లు చాలా పెద్ద పెద్ద, సుమారుగా 200 అడుగులు 150 అడుగులు చెట్లు ఉంటాయి. సో ఇక్కడ అందరూ కూర్చొని ఎక్కువ ఎక్కువ శబ్దం లేకుండా ఉంటుందండి. జనాలందరూ కూడా చాలా నిశ్శబ్దంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఇక్కడ చిన్న ఆయన బాబాజీ గారి ఫాలోవర్, ఆయన శిష్యులు. సో ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ఒక చిన్న సర్స్ లాగా చిన్నది ఒక పాండ్ లాగా డిజైన్ చేశారు. చిన్న వాటర్ ఫాల్స్ ఉంది ఇక్కడ. సో ఈ వాటర్ ఫాల్స్లో రామలక్ష్మణ్ సీత మాత అలాగే హనుమత్ స్వామి. సో ఈ వస్తే వాటర్ పడుతూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఇటువైపు కుడివైపు చూస్తే కనుక విఘ్నేశ్వరుడి టెంపుల్ ఉంటుంది. సో అది కూడా మీకు చూపిస్తాను ఈ విఘ్నేశ్వరుడి టెంపుల్. ఇది విఘ్నేశ్వరుడి టెంపుల్ అండి. మేము వెళ్ళిన తర్వాత మూడో రోజు వినాయక చవితి తర్వాత 4 రోజుల తర్వాత వెళ్ళాము మేము. సో అది కూడా అంతా బాగా డెకరేట్ చేశారు. సో అది మెయిన్ టెంపుల్ అండి. సో ఇక్కడ భక్తులందరూ కూర్చుంటారు.
ఇక్కడ చూస్తే మీకు వెనకాల బాత్రూమ్ ఫెసిలిటీ కూడా బాగానే ఉంటుంది. సో సుమారుగా శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియా నుంచి ఒక గంటన్నర డ్రైవ్ ఉంటుంది. సో ఈ గంటన్నర మనం పార్కింగ్ స్లాట్ చేసుకొని బుక్ చేసుకొని ఆ బార్ కోడ్ గేట్ దగ్గర చూపిస్తే కనుక మనల్ని లోపలికి అలౌ చేస్తారు. సో ఆ స్లాట్స్ కూడా చాలా తొందరగా అయిపోతాయి. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కనుక సంకటమోచన హనుమాన్ అని మీరు గూగుల్ చేస్తే మీకు దొరుకుతుంది బే ఏరియాలో. సో ఆయన వాళ్ళ గురువు గారు స్థాపించిన టెంపుల్. ప్రసాదం ఉంటుంది ఇక్కడ. ప్రసాదం ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. సో అది అందరూ స్వామివారిని చూసి ఒకసారి దర్శించుకొని మీ మనసులోని కోరికలు శుభ్రంగా స్వామివారి దగ్గర చెప్పుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాము. సంకటమోచన హనుమాన్ టెంపుల్. ఇక్కడ ముందర చూస్తే కనుక చైర్లు ఉన్నాయి, కూర్చునే చైర్లు ఉన్నాయి. అలాగే మామూలుగా రెగ్యులర్గా ఉన్న కింద కూర్చోవడానికి కూడా వెనకాల సపోర్ట్ కోసం ఉన్నాయి. సో చాలా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ. అందరూ కూడా చక్కగా కూర్చొని హనుమాన్ చాలీసా పుస్తకాలు ఉంటాయి, అక్కడ కూర్చొని జనరల్గా చాలామంది బే ఏరియాలో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ చిన్న ఫిష్లు కూడా ఉన్నాయి ఈ చిన్న పాండ్లో. సో చిన్న పిల్లలకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సో వచ్చిన వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలి అని పిల్లలు అడగకుండా కొంచెం అటువైపు తిరుగుతూ ఉంటారు పిల్లలు. సో చాలా సెక్యూర్డ్ అండ్ సేఫ్గా ఉంటుంది ప్లేస్ కూడా. సో చలికాలం బాగా చల్లగా ఉంటుందండి ప్రాంతం. సో ఇండియా నుంచి ఎవరన్నా వచ్చేటువంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటే కనుక సో మీరు బాగా జాకెట్ అవి వేసుకెళ్ళాల్సి ఉంటుంది. సో మామూలుగా మన బే ఏరియాలో ఉన్నట్టుగా వాతావరణం ఉండదు, చాలా చలిగా ఉంటుంది. సో కాబట్టి కొంచెం టైము ప్రాంతం టెంపరేచర్ చూసుకొని వెళ్ళొచ్చు. సో చాలామంది ఇక్కడ 11 ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకొని వెళ్తూ ఉంటారు భక్తులు. సో వీకెండ్స్లో చాలా బిజీగా ఉంటుంది ఈ దేవాలయం, సంకటమోచన హనుమాన్ టెంపుల్. సో మేము కూడా 11 ప్రదక్షిణాలు చేయడం జరిగింది. అది స్వామివారి విగ్రహం. సో చక్కగా స్వామివారు చాలా దేదీప్యమానంగా ఉంటారు. సో చాలా చరిత్ర ఉన్నది ఈ దేవాలయానికి కూడా. సుమారుగా 2003లో అట్టుకుంటా ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. సో సుమారుగా 21 సంవత్సరాలైంది ఈ దేవాలయాన్ని కట్టి. సో దినదిన ప్రవర్తమానమై అత్యంత రమణీయమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్లో ఈ దేవాలయం, మౌంట్ మెడోనా అనే ప్లేస్లో ఈ దేవాలయం ఉంటుంది. సో కూర్చొని చక్కగా జపం చేసుకోవటానికి, అలాగే స్వామివారిని దర్శించుకొని మన కోరికలు చెప్పుకోవటానికి అంతా చాలా అనువుగా ఉంటుంది. చాలా క్వైట్గా ఉంటుంది. ఎవరన్నా మాట్లాడుతున్నా కూడా వాలంటీర్స్ వచ్చి మనల్ని మాట్లాడొద్దని చెప్తూ ఉంటారు. సో పిల్లలు ఏమన్నా కింద పడేసినా కూడా తీసేసి బుట్టలో వేస్తూ ఉంటారు డస్ట్బిన్లో. సో ఇదండి శ్రీ సంకటమోచన హనుమాన్ టెంపుల్. సో స్వామివారు సో అత్యంతటువంటి.